కార్తీక మాసం అయిపోయింది కదన్న, అరటి డొప్పలల్లో దీపాలు పెట్టుడు ఇంకా అయిపోలేదా ఏంది? అయ్యో, ఇలా కాడ ఇంకా అయిపోలేదు కావచ్చు అరటి డొప్పలల్లో దీపాలు పెట్టుడు. మంచిగానే తీస్తాడన్న. ఉన్నదంతా వారేసి గిదేంది మొత్తం అంతా పట్టుకొని ఉన్నాడు. అది కూడా ఉల్లిగడ్డలు కోసినట్టు కోస్తాడు. అయ్యో అన్న, ఇవి దీపాలు పెట్టడానికి కాదా, మరి ఏం చేస్తావు అన్నట్టు సేమ్ ఉల్లిగడ్డ కోసినట్టే కోస్తాను. భలే గమ్మత్తు కోస్తానవన్న నువ్వైతే. నేను ఇంకా దీపాలు గిట్లా ఇడిచిపెడతారు కావచ్చు గంగలను నీళ్ళలోనో అనుకున్నా నేను. మాకన్నైతే గట్టినే చేస్తారు. ఇదేందన్న ఉల్లిగడ్డ కూడా కోస్తాను, ఇంకేమన్నా కోస్తావా? కానీ భలే గమ్మత్తు కోస్తానవన్నా నువ్వు తుక్కు తుక్కు. దోసకాయ కూడా కోస్తానవేంది? కొంపదీసి అవన్నీ మిక్సీ చేసి తినడానికి అయితే ఇయ్యవు కదా, అదే ఉన్నట్టున్నదుల్లా. ఈ అరటి డొప్పని తింటారా? నాకైతే తెలియదుల్లా, తినే ముచ్చటైతే నాకైతే ఎరకలేదు. మీకు ఎవరికన్నా ఎరకైతే నాకైతే కామెంట్ చేయరు. అరటి డొప్పని తింటే మంచిదే అంటారా? అదంతా బంక బంక జిగురు జిగురు ఉండి పాడు కదంతా. ఇగో అటు ఇంకా కుడక కాదురా, క్యారెట్ గీక్తాండు. నేను కుడక కావచ్చు అనుకున్నా నేను. అయ్యో క్యారెట్ తుక్కు తుక్కు గీక్తాండు మంచిగా అన్న. కానీ మిషన్ పని చేసినట్టే చేస్తానవన్న. అగో ఆయన్ని తీసి ఒక గంజులకి ఎత్తిండు కదా, మొత్తం కారపూస కలిపినట్టు కలుపుతాడు. ఇక చూడుర్రి, అందులో ఇంత ఉప్పు వేసిండు, ఇంతేమో వేసిండు, కారం వేసిండు. ఇదేంటిదన్నో అంత కర్రెగా పాడైంది. ఇంత నిమ్మకాయ పిండిండు, చాట్ మసాలా కావచ్చు, కారపొడి కావచ్చు, పసుపు కావచ్చు. ఇక ముకుడు పెట్టి తాలింపు అన్న, గమ్మత్తుంటుంది కూర. చేయితోటే కలుపుతాడు కదా అన్న మొత్తం. అయినా ఎంతైనా బయట తినే ఫుడ్ అలా చేతులతోటి కలిపితేనే టేస్ట్ మంచిగా ఉంటుంది కదా. కానీ మంచిగా అరిటాకుల్లో వేసి ఇచ్చిండుర్రా. అవి చూడుర్రి, స్పూన్ కూడా పెట్టించిండు. ఇంకా ఎట్లుంటుందో ఏమో ఇక.